యూట్యూబ్ చూస్తుంటే నీకు డైరెక్ట్ లైవ్ యూట్యూబ్.
నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. వృద్ధులకు, వికలాంగులకు, చేనేత, బీడీ, గీతా కార్మికుల కోసం పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో mrps అధినేత mandakrishnamadiga రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఆసిఫాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లా కేంద్రాల్లో వికలాంగుల మహాగర్జన సన్నాహ సమ- సదస్సు నిర్వహించారు. ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరిగే వికలాంగుల మహాగర్జనకు భారీగా లక్షలాదిగా తరలి రావాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలని, వృద్ధులకు వితంతులకు రెండు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలనే డిమాండ్తో భారీ సదస్సును, వికలాంగుల గర్జన నిర్వహిస్తున్నామని, ఇప్పుడు నుంచి ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ ఆ, కోటల్లో గడిల్లో పెరిగిన ఆ, నాయకులేనని, నేను మాత్రం పేదల నుంచి వచ్చిన నాయకుడేనని, పేద వర్గాల కోసం నా జీవితాంతం పోరాడతానని, వికలాంగుల వెంట ఎప్పుడూ నడుస్తానని, అందరూ మహాగర్జన జయప్రదం చేసేందుకు హైదరాబాద్ తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల నాయకులతో పాటు mrps, MSP అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.